ఎప్పుడా ఎప్పుడా అని ఎదురు చూసిన రోజు రానే వస్తుంది. అదే అండి కిట్టి. మరి ఎందుకు ఆడవాళ్ళకి ఇంత ఇష్టం, అసలు ఏంటి కిట్టి అంటే ఏంటి అని చాలామంది అడుగుతుంటారు. సో ఈరోజు చెప్ ఈరోజు నేను ఈ వీడియో ద్వారా మా కిట్టి ఏంటో చూపిస్తా. ఎందుకంటే ఒక్కొక్కళ్ళది ఒక్కో రకంగా ఉంటుంది. మరి మా కిట్టి ఇది చాలా ఓల్డ్ అండి, పదమూడు సంవత్సరాల నుంచి నడుస్తుంది. చాలామంది ఏమంటారంటే మూడు మూడు ముడులు, I mean మూడు కొప్పులు ఒక చోట ఉండవు, అంటే ముగ్గురు ఆడవాళ్ళు కలిస్తే గొడవే అసలు కలిసి ఉండరు అంటారు. కానీ దాన్ని మేము రాంగ్ చేసామండి. మా కిట్టి ద్వారా మేము ప్రూవ్ చేసాం, మేము ఎంత బాగా ఫ్రెండ్షిప్ చేస్తాము, ఎంత ఆప్యాయంగా ఉంటాము, అరిమరక్కలు లేకుండా ఎంత చక్కగా నవ్వుతూ ఆడుతూ పాడుతూ అసలు కిట్టి కోసం ఎదురు చూస్తూ ఉంటాము అంటే అందులో ఎంత ఆనందం ఉంటుందో మీరు చూడొచ్చు. కిట్టి అంటే ఏం లేదండి, అందరం తలా ఇంత డబ్బులు వేసుకుంటాము. ఒకసారి చిట్టి తీసి ఎవరికి వస్తే వాళ్ళు నెక్స్ట్ పార్టీ ఇవ్వాలి, అంతే. ఆ వచ్చిన డబ్బులతోటి ఏదో ఒకటి కొనుక్కుంటూ ఉంటాము. సరదా సరదాగా అందరం కలవటానికి ఒక వంక, అంతే అండి కిట్టి అంటే. మరి మా ఫ్రెండ్స్ మేమైతే బాగా ఎంజాయ్ చేస్తాం, చక్కగా కబుర్లు చెప్పుకుంటాం, చిన్న పిల్లలాగా గేమ్స్, వన్ మినిట్ గేమ్స్ ఆడుకుంటాం. ఇలా సరదా సరదాగా సాగిపోతుంది. వంట వచ్చిన వాళ్ళైతే వాళ్ళ ఇంట్లో, మేము ఫస్ట్ ఇంట్లో ఫుడ్, హోమ్ ఫుడ్కి ఫస్ట్ ప్రిఫరెన్స్ ఉంటుందండి. కాని పక్షంలో అందరూ కూడా చేయలేరు కదా, అలాంటప్పుడు వాళ్ళు ఎక్కడైనా ఇవ్వచ్చు. సో చక్కగా సరదా అయిన గేమ్స్ ఆడుకుంటాం మేము. వన్ మినిట్ గేమ్స్ అట్లా హోస్ట్లు మాకు గేమ్స్ అనేది పెడతారు. అవి ఉన్నంతసేపు టైం ఎప్పుడు గడుస్తుందో కూడా తెలియదండి మాకు. అసలు చిటుక్కున అయిపోయినట్టుగా ఉంటుంది, అయ్యో అప్పుడే టైం అయిపోయిందా అనుకుంటాం, అంత సరదాగా ఉంటుందండి మాకు. సో గేమ్స్ చూడండి ఇక, బా ఇక్కడ ఉన్నారు కదా థర్డ్ క్లాస్ ఫోర్త్ క్లాస్ పిల్లల్లాగా చూసి చూసారా ఎంత హుషారు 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 హుషారుగా. అదండి కిట్టి అంటే. బెలూన్ ఊది గ్లాసుని పట్టుకొని ఒకదాని మీద ఒకటి వేయాలి, ఎవరు ఎక్కువ వేస్తే అదే అండి. అనుకున్నంత ఈజీ కాదు, బట్ చేసాం.
ఒకసారి అందరు చూడండి జ్యోతిని.
Very good, very good, keep up, నువ్వు చాలా చేయగలవు. ఏ రాధిక, స్టార్ట్. Speed speed, super జ్యోతక్క, super.
ఏ రాధిక, స్టార్ట్. గట్టిగా గట్టిగా గట్టిగా, స్పీడ్ స్పీడ్ స్పీడ్. వేస్తావు వేస్తావు. ఏ ఏంటి వాటర్ బాటిల్ తీయమ్మా.
పక్కన గ్లాస్లో వేయండి.
ఎవర్రా మీరంతా? Attapur pillar number three seventy seven దగ్గర గాంజా అమ్ముకునేటోళ్ళగా ఉన్నారు మీరు అందరూ. ఎవర్రా?
పుచ్చుకుంటున్నామా.
ఇస్తినమ్మ వాయనం.
పుచ్చుకుంటున్నామా వాయనం.
ముమ్మారు ఇస్తినమ్మ వాయనం.
ముమ్మార్లు పుచ్చుకుంటున్నామా వాయనం.
వాయనం తీసుకున్నది ఎవరు?
లక్ష్మీ పార్వతీ దేవుని.
సో ఇవాళ మాకు ఏమి ఇచ్చారో చూద్దామండి. వాయనంలో అండ్ గిఫ్ట్ ఒక అరటిపండు, తర్వాత బ్లౌజ్ పీసు, నల్లపూసల గొలుసు, గాజులు, పసుపు, కుంకుమ, మధ్య మధ్యలో ఇంకో రీల్స్ చేస్తున్నాము. ఇలా చాలా సరదా సరదాగా చిన్నప్పుడు రోజులన్నీ గుర్తు చేసుకుంటా చాలా ఆనందంగా రోజంతా గడిపేస్తామండి. స్ట్రెస్ లెవెల్స్ అనేది కంప్లీట్గా తగ్గిపోతుంది. స్నేహితులు అనేవాళ్ళు ఉంటే అండి మనకి అసలు ఎలాంటి స్ట్రెస్ అనేది ఉండదు లైఫ్లో. సో అప్పుడప్పుడు కూడా అందరు ఇలా చక్కగా కలిసిపోతూ ఈ స్నేహానికి కొత్త రూపం కిట్టి అండి. అంతే, ఇక్కడ ఏమీ లేదు. అందరు ఒక వయసు వాళ్ళందరూ ఒక చోట చేరి కొంచెం చిన్న పెద్ద అంతే తేడా, సరదాగా ఎంజాయ్ చేయటమే కిట్టి అండి. అవునండి, ఆడవాళ్ళు మేకప్ చేసుకుంటారు అని చిరాకు, బాగా చేసుకుంటామండి కిట్టీకి. మాకు నచ్చినట్టుగా మేకప్ చేసుకుంటాం, నచ్చిన చీరలు కట్టుకుంటాం, నచ్చినట్టు గొలుసులు పెట్టుకుంటాం, నచ్చినట్టు పోగులు పెట్టుకుంటాం, మాకు నచ్చినట్టు గేమ్స్ ఆడుకుంటాం. మా కిట్టి అంటే మా ఇష్టం. ఇక ఆ రోజంతా మా డే, మేము ఎంజాయ్ చేసే డే. మాకు ఎలా కావాలంటే అలా మేము మనస్ఫూర్తిగా ఉంటాం, మనస్ఫూర్తిగా తింటాం, మనస్ఫూర్తిగా జోకులు వేసుకుంటాం, మనస్ఫూర్తిగా మాట్లాడుకుంటాం. అదండి కిట్టి అంటే. చూడండి, చిన్న గిఫ్ట్లకి మాకు ఎంత ఆనందం వేసిందో. ఏం లేదు, స్నేహితులందరూ ఒక చోట చేరేసరికి ఆనందమే వేరు కదా. అదే అండి కిట్టి మజా. మరి ఆ చిన్న చిన్న గేమ్స్కి చిన్న చిన్న గిఫ్ట్స్ ఇచ్చినప్పుడు ఆ సరదా వేరే కదా. చిన్నప్పుడు ఇలా ఆడుకున్న ఆటలన్నీ కూడా మళ్ళీ ఒకసారి గుర్తు చేసుకుంటూ, చిన్న చిన్న గేమ్స్ ఆడుకుంటూ, చిన్నప్పుడు ఆడిన తొక్కుడు బిళ్ళ ఆడుకుంటూ అలాంటివి కూడా ఆడతాము అన్నీ. అందుకనే కిట్టి అంటే చిన్నప్పటి రోజులు మాకు గుర్తొస్తున్నాయండి. ఎవ్వరు కూడా కిట్టీలోంచి వెళ్ళాలి అనుకోరండి, ఇంకా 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 వచ్చి జాయిన్ అవుదాం అనుకుంటారు. ఇంతమంది, ఇరవై రెండు మంది అండి మొత్తం, ఇరవై రెండు మంది కలిసి ఇంత సఖ్యతగా ఇంత చక్కగా ఉంటున్నాము అంటే అందరు కూడా ఎంత పెద్ద మనసుతోటి ఉంటున్నారో మీరు అర్థం చేసుకోండి. ఇలా ఎంజాయ్ చేస్తూ ఇంక ఇంటికి పయనం అవుతున్నామండి. ఒకళ్ళు ఒకళ్ళు పెద్ద మాట అన్నా ఒకళ్ళు చిన్న మాట అన్నా అందరం సర్దుకుపోయి మన సిస్టర్ లాగా భావించి చేసేదే కిట్టి అండి.